మహాభారత యుద్ధం ప్రారంభం అవడానికి ముందు దుర్యోధనుడు భీష్మాచార్యుల వారిని తన పక్షానికి సర్వసైన్యాధిపతిగా అభిషేకం చేశాడు. ఆయన సర్వసైన్యాధిపతిగా పదవిని స్వీకరించిన తరువాత తన వైపు ఉండేటటువంటి బలగంలో ఉండేటటువంటి వీరుల యొక్క విభాగం చేసి పాండవ వీరుల్లో ఉండేటటువంటి అగ్రగణ్యులెవరు, అందులో అతిరథులు, మహారథులు, అర్ధరథులు, సమరథులు ఎవరు అనేటటువంటి విభాగం చేసి చూపించాడు. దాని వలన ఎవరు ఎంతంత శౌర్యము కలవారు, ఎంతంత పరాక్రమము కలవారు అనేటటువంటి విషయం లోకానికి వెల్లడి అవుతుంది. ఇందులో శస్త్రముల యందు శాస్త్రమునందు ప్రవీణుడై ఉండాలి. శస్త్రము అంటే నిన్ననే మీతో మనవి చేశాను నేను, ఒక్కొక్క ఆయుధాన్ని ప్రయోగించడంలో నేర్పరి అయి ఉండాలి. అందరూ అన్ని ఆయుధాలు ప్రయోగించలేరు. కొందరు కొన్ని ఆయుధాలే ప్రయోగించగలరు. కొందరు కత్తితో యుద్ధం చేస్తారు, కొందరు శూలంతో యుద్ధం చేస్తారు, కొంతమంది ధనుర్బాణములు వేస్తారు, కొంతమంది గదాయుద్ధం చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయుధాన్ని బాగా వాడతారు. అందరూ అన్ని ఆయుధములను బాగా వాడగలిగినటువంటి ప్రజ్ఞ కలిగిన వారై ఉండకపోవచ్చు. కానీ ఒక్కొక్క మహావీరుడు మాత్రం అన్ని ఆయుధములతోనూ యుద్ధం చెయ్యగలిగిన వాడై ఉంటాడు. మీరు అభిమన్యుణ్ణే చూస్తే చిట్ట చివరికి ఆయన దగ్గర ఏ ఆయుధమూ లేకపోయినా రథానికి ఉన్నటువంటి చక్రాన్ని ఊడతీసి ఆ చక్రం ఒక్కటి పట్టుకుని యుద్ధం చేస్తే రథచక్రం చేతిలో ఉండి ఆయన చేస్తున్నటువంటి యుద్ధాన్ని చూసి భయపడి అశ్వత్థామ రథాన్ని విడిచిపెట్టి పారిపోవలసి వచ్చింది. అంటే ఆయుధాన్ని అంత అద్భుతంగా వాడగలిగినటువంటి శక్తితో ఉంటారు. అంతేకాని చేతికి ఏదో దొరికింది కదా అని దాన్ని పుచ్చుకోవడం కాదు. ఒక్కొక్క ఆయుధాన్ని ప్రయోగించడంలో ఆ ఆయుధాన్ని అంత నైపుణ్యంతో వాడి ఎదిరి బలాన్ని పడగొట్టడంలో అపారమైనటువంటి ప్రావీణ్యమును గురుముఖత యుద్ధ ప్రక్రియ యందు నేర్చుకున్నటువంటి మహాపురుషులు ఉంటారు. అలా అస్త్రవిద్యయందు మహాప్రవీణుడయ్యుండి దానితో పాటుగా శస్త్రము తెలిసి ఉండాలి. శస్త్రము అంటే ఆయుధమును వాడడం తెలియాలి. ఉదాహరణకి బ్రహ్మాస్త్రం, వాయవ్యాస్త్రం, వారుణాస్త్రం ఇటువంటివన్నీ కూడా మంత్రపూరితములు. ఆయా మంత్రములను గురువుల వలన ఉపదేశం పొంది ఆ మంత్రములను బాణం మీదకి కానీ చిట్ట చివరికి ఒక గడ్డి పరక మీదకి కానీ అభిమంత్రిస్తే అదే ఆయుధంగా మారుతుంది. మారి ఎవరి మీద దాన్ని ప్రయోగించారో వారిని సంహారం చేస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క అస్త్రం ఒకరిని కాదు కొన్ని వేల మందిని మట్టు పెట్టేస్తుంది. ఒక్కొక్కసారి యుద్ధభూమిని నిశ్శేషం చేయొచ్చు కూడా. అంతంత శక్తివంతములై ఉంటాయి. అటువంటి శాస్త్రము పరిపూర్ణముగా తెలిసి ఉండాలి. తాను ప్రయోగించడం ఒక్కటే కాదు, అవతల వారు ఏ అస్త్రాన్ని ప్రయోగించారు అన్నదాన్ని పట్టుకోగలగాలి. వారు అభిమంత్రించి విడిచిపెట్టారనుకోండి, ఆ వస్తున్నటువంటి శక్తి విస్ఫోటనాన్ని బట్టి ఇది ఫలానా అస్త్రం, ఈ అస్త్రం నా వైపు ఉన్న వారిని ఎవ్వరినీ చెనకకుండా ఉండాలి అంటే దీనికి విరుగుడు మళ్ళీ ఈ అస్త్రాన్ని ప్రయోగించాలి అని దాని ధాటికి తట్టుకుని నిలబడి దాన్ని నిస్సారము చెయ్యడం కోసమని ఏ అస్త్రమును ప్రయోగించాలో అటువంటి అస్త్రమును ప్రయోగించడం తెలిసి ఉండాలి. ఒక్కొక్కసారి దుందుడుకు చేష్టితములు ఉంటాయి యుద్ధంలో. గురువు హఠం చేసినటువంటి వాడికి ప్రయోగం చేయడానికి వీలు లేకుండా ఉండడానికి ఏం చేస్తారంటే ఉపసంహారం చెప్పకుండా ప్రయోగం చెప్తారు. ఉపసంహారం తెలియకపోతే చాలా ప్రమాదం, అందుకని అసలు ప్రయోగించడానికి అవకాశం ఉండదు. కానీ అశ్వత్థామ లాంటి వాడు ఒకసారి బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రయోగం చేశాడు. కానీ ఆయనకి దాన్ని ఉపసంహారం చేయడం తెలియదు. అటువంటప్పుడు లోకమునకంతటికీ కూడా ప్రమాదం ఏర్పడుతుంది ఆ అస్త్రం యొక్క విస్ఫోటన శక్తి వలన. అప్పుడు ప్రకృతి దెబ్బతినకుండా, సమతౌల్య స్థితికి ఇబ్బంది రాకుండా, లోకమంతా శాంతియుతంగా ఉండేటట్టుగా చూడడం కోసం అవతలవాడికి ఉపసంహారము రాదు అంటే లోకక్షేమము కొరకు అవసరమైతే దాన్ని కూడా తానే ఉపసంహారం చెయ్యగలిగినటువంటి శక్తివంతుడై ఉండాలి. అది సామాన్యమైనటువంటి విద్య కాదు, అంత గొప్ప విద్య. అటువంటి విద్యలు ఆ యుద్ధ సంబంధమైనటువంటి వాటిని గురుముఖత ఎవరు పరిపూర్ణముగా తెలుసుకుని ఉంటాడో అది ఒక వ్యక్తి యొక్క పరాక్రమాన్ని లెక్క పెట్టేటప్పుడు మొదటి ప్రమాణంగా తీసుకుంటారు. ఇందులో ఈయనకి ఎంతవరకు ప్రవేశం ఉన్నది ఈ రెండిటి ఎందు అన్నదాన్ని ఒక ప్రమాణంగా తీసుకుని అసంఖ్యాకులైనటువంటి ధనుర్ధరులతో యుద్ధం చెయ్యగలిగినటువంటి వాడైతే అతిరథుడు అని వర్గీకరిస్తారు. యువతలవాడు అతిరథుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎదురుగుండా ఎంతమంది ఉన్నారు అన్నదాంతో ఆయనకేం సంబంధం ఉండదు. అది ఎంతమంది అయినా కానివ్వండి, అంత సంతోషంతో యుద్ధం చేస్తాడు, అంతమందిని మట్టు పెడతాడు. అంత మట్టు పెట్టగలిగినటువంటి శక్తియుక్తులు కలవాడై, అంత అస్త్ర సంపద శస్త్ర సంపద కలిగిన వాడైతే, ఉత్తరగోగ్రహణంలో అర్జునుడు చేసినట్టు ఒక్కొక్కసారి ఒక్కొక్క అస్త్రం తొందరపడి ప్రయోగించడానికి ఉండదు. ఎందుకంటే ప్రతిజ్ఞలు చేసి ఉంటారు. ఎదిరి బలంలో ఫలానా వాణ్ణి నేను చంపుతాను, ఫలానా వాణ్ణి నేను చంపుతాను అని ప్రతిజ్ఞలు చేసి ఉంటారు. అప్పుడు మీరు ఎంతసేపు యుద్ధం చేయడం సాధ్యమవుతుంది? అప్పుడు వాళ్ళని చంపకూడదు. కానీ వాళ్ళకి యుద్ధం చేయడానికి అవకాశం లేని రీతిలో నిర్వీర్యం చేయవలసి ఉంటుంది.
భీష్ముడు ఉన్నాడు, శిఖండి చేతిలో మరణించాలి. ద్రోణుడు ఉన్నాడు, దృష్టద్యుమ్నుడి చేతిలో మరణించాలి. దుర్యోధనుడు ఉన్నాడు, భీముడి చేతిలో మరణించాలి. అలాగే దుశ్శాసనుడు ఉన్నాడు, భీముడి చేతిలో మరణించాలి. ఇలా ఒక్కొక్కడిని చంపడానికి ఒక్కొక్కడు ప్రతిజ్ఞ చేసి ఉంటాడు. ఈ ప్రతిజ్ఞలు చేసిన వాళ్ళు చంపాలి తప్ప చటుక్కునే అవతలవాడు చంపేశాడు అనుకోండి, యువతలవాడికి ప్రతిజ్ఞా పరిపాలనం చేసుకునే అవకాశం ఉండదు. అప్పుడు ఇంతమంది యోధుల్ని చంపడం కుదరదు కాబట్టి సమ్మోహనాస్త్రం ప్రయోగించి అందరూ కూడా ఒరిగిపోయేటట్టుగా చేసి ఆ మాయలోకి మత్తులోకి జారిపోయేటట్టు చేసి గోవుల్ని మరల్చుకుపోయాడు. ఇన్ని విషయములను తెలిసిన్నవాడై ఉండాలి. దాని కొరకు సత్సంప్రదాయములను పాటించాలి. అపారమైనటువంటి క్రమశిక్షణతో జీవితాన్ని గడపాలి. వీటన్నింటినీ ధరించడానికి కావలసినటువంటి తేజస్సును నిలబెట్టుకోవాలి. ఇంత గొప్పవాడై ఆయన ఎంతమందితో యుద్ధం చెయ్యగలడు అన్న విషయంలో సంఖ్యతో నిమిత్తం లేకుండా ఎంతమందితోనైనా సర్వశాస్త్ర పరిజ్ఞానముతో ధనుర్వేదానికి సంబంధించి అస్త్రశస్త్రముల యందు అటువంటి పరిజ్ఞానంతో అసంఖ్యాకమైన యోధులతో యుద్ధము చెయ్యగలిగిన వాడైతే అటువంటి వాణ్ణి అతిరథుడు అని పిలుస్తారు.